Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పుష్ప టూ సినిమా టికెట్ల అధిక ధరలు తగ్గించండి, కెవిపిఎస్ జిల్లా నేత డిమాండ్. ఆత్మకూరు పట్టణంలో రామకృష్ణ థియేటర్లో ప్రదర్శిస్తున్న పుష్ప టూ చిత్రం టికెట్లను థియేటర్ యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అధిక ధరలకు విక్రయిస్తున్నారని, దీనిపై చర్యలు తీసుకోవాలంటూ కుల వివక్షత పోరాట సమితి ఆత్మకూరు శాఖ ఆధ్వర్యంలో ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు.
అనేక మంది పేద ప్రజలు నివసిస్తున్నారు. ఈ పేద ప్రజలైనటువంటి మేము కాయ కష్టంతో బ్రతుకుతూ అటు శారీరకంగా కానీ ఇటు మానసికంగా కానీ ఉల్లాసం పొందడం కోసం సినిమాకి వెళ్తుంటాం. అయితే సినిమా హాళ్ళలో నిలువు దోపిడీ జరుగుతూ ఉంది. కనీసం పేదవాడికి వినోదపు కూడా లేని పరిస్థితి ఈరోజు ఈ ఆత్మకూరు పట్టణంలో నెలకొని ఉంది. అందుకనే ఈరోజు మేము ఆర్డీఓ గారిని కలిసాం. ఆర్డీఓ గారు సమగ్రంగా విచారణ జరపాలా, విచారణ జరిపి నామమాత్రపు విచారణ కాకుండా చర్యలు తీసుకునేటువంటి విచారణతో ప్రజలకి వివరణ ఇవ్వాల్సిందిగా మేము ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున కోరుతున్నాం.
రెండు రోజుల నుంచి ఆత్మకూరులో పుష్ప టూ అనే సినిమా వేసినారు. కానీ ఈ సినిమా టికెట్లు విపరీతంగా రెండు వందల యాభై అరవై నుంచి ఎనిమిది వందలు దాకా బ్లాక్లో కూడా అమ్ముతున్నారు. అందువల్ల ఈ సినిమాలో సినిమా హాల్ ఆత్మకూరులో ఒక సినిమా థియేటర్ ఉంటే మున్సిపాలిటీ పరిధిలో ఈ సినిమా థియేటరు అది మెల్ మెల్టీ కంపిషన్ కూడా కాదు అది. ఆ cinema hall A C A C theatre, ఇది ఏసీ ఏసీ థియేటర్ కాబట్టి ఈ సినిమా థియేటరు ఆ రకంగా ఆ టికెట్లు రెండు వందల అరవై రూపాయలు అమ్మినా సెకండ్ క్లాస్ వచ్చి పేదోళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి అందరికి కూడా అందుబాటులో ఉండాల్సింది. సెకండ్ క్లాస్ వచ్చి కింద డేరా అమ్ముడికి వెళ్ళిపోద్ది సెకండ్ క్లాస్ సీట్లు. అందువల్ల ఆ సీట్లు కూడా రెండు వందల అరవై రూపాయలు అమ్ముతుండ్రు. అక్కడొచ్చి నాలుగు వందల ముప్పై సీట్లు ఉన్నాయి మా సీట్లు సినిమా హాల్లో. ఆ నాలుగు వందల ముప్పై సీట్లలో థియేటర్లో ఆ నాలుగు వందల ముప్పై ఒక ఒక షోకి వచ్చి లక్ష పదకొండు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక షోకి వస్తుంది. అందువల్ల ఈ నిన్న ఆరు షోలు వేసిండ్రు. కానీ ఈ రకంగా దుర్మార్గంగా ఒకరు కూడా రెండవ క్లాసు టికెట్ తీసుకో ఇవ్వకుండా ఫస్ట్ క్లాస్లోనే అమ్మేసుకుంటుండ్రు. అందువల్ల ఇది చాలామంది పేదోళ్ళు చూసి బాధపడుతుండ్రు. ఇది ఒక పక్కన. అందువల్ల ఇవాళ ఆర్డీఓ గారికి మేము వినతిపత్రం ఇచ్చి అక్కడ పేదోళ్ళకు అందుబాటులోకి ఆ సినిమా థియేటర్లో టికెట్లు ఇప్పించేదానికి చూడాలని చెప్పి మేము చెప్పినాము. అంతేకాకుండా ఈరోజు సినిమా అది విచిత్రంగా ఉన్నాయి. ఎందుకంటే ఎర్రసందనం అమ్మేవాళ్ళు, దొంగ బంగాకు అమ్మేవాళ్ళు, ఈ రకంగా దొంగ సారాయి అమ్మేవాళ్ళకి, బ్యాందీ షాపులు బ్యాందీలు అమ్మేవాళ్ళకి, దొంగతనంగా ఇసుక మట్టి మాపి వాళ్ళకి ఇలా దేశ అవార్డు ఇస్తుంది. అంతర్జాతీయ అవార్డు ఇచ్చిండట ఆయన. అంతర్జాతీయ అవార్డు ఇచ్చారు ఆయనకి పుష్పకి. ఎందుకంటే మినిస్టర్లు వాళ్ళు ఉండరని ఆ రకంగా అవార్డు ఇచ్చి పిల్లకాయ ఈ దేశాన్ని ఎక్కడికి తీసుకుపోతున్నారో ఏమో తెలియదు. ఈరోజు నిరుద్యోగం చాలా నిరుద్యోగులు అయిపోయి ఎక్కడెక్కడో బతకలేని పరిస్థితుల్లో ఇక్కడ ఆటోలు కూడా చిక్కి తీసుకొని తోలుకుంటే ఆటోలు కూడా డబ్బులు వచ్చే పరిస్థితి కనపడలా. ఆ రకంగా పేదరికం ఇక్కడ ఒక పక్క పోతూ ఉంటే నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోతుంటే ఆ రకంగా సినిమా టికెట్లు ఈ రకంగా అమ్ముకొని అటువంటి సినిమాల్ని ఇవాళ జనాలకి చూపిస్తూ ఆ సినిమాలో బంగాకు ఎర్రసందనం అట్లా అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి నేషనల్ అవార్డు ఇస్తూ ఆ సినిమాలను డెవలప్మెంట్ చేస్తుండ్రు. అందువల్ల ఇది మంచి పద్ధతి కాదని నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.